నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి గన్నవరంకి విజయవాడకి అతి దగ్గరగా ఉన్నటువంటి NH5 west bypass అయిన న్యూ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి మూడు రోడ్ల కార్నర్లో ఉన్నటువంటి ఒక కమర్షియల్ ల్యాండ్ని, ఇది పూర్తిగా కమర్షియల్ ల్యాండ్ అండి. కమర్షియల్ ల్యాండ్ మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మీరు ఫోన్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి కొత్తగా వచ్చినటువంటి వెస్ట్ బైపాస్ అండి ఇది. ఈ వెస్ట్ బైపాస్ దగ్గర ఉన్నటువంటి మనకి వెస్ట్ బైపాస్ నార్త్ ఫేస్తో ఉన్నటువంటి ఈ ల్యాండు మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ మూడు రోడ్లతో ఉన్నటువంటి ఈ యొక్క 1700 గజాల ఈ site east north south roads అండి. 60 అడుగుల రోడ్డు, 80 అడుగుల road, NH5 bypass service road పాయింట్తో కలిసి ఉంటుంది. ఇక్కడ మనకి ఈ కమర్షియల్ ల్యాండ్ అండి ఇది. ఈ పూర్తి కమర్షియల్ ల్యాండు. ఇది మంచి ప్రైమ్ ఏరియా కూడానండి. విజయవాడ 17-18 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క వెస్ట్ బైపాస్ రోడ్డుకి, అలాగే ఎయిర్పోర్ట్కి ఒక 6 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మీకు కమర్షియల్ యూజ్ అండి. ఇక్కడ మనకి గోడౌన్స్కి, పెట్రోల్ బంకులకి, అలాగే అపార్ట్మెంట్లకి మరియు స్కూల్స్కి, హాస్పిటల్స్కి అన్నిటికీ ఉపయోగపడేటువంటి ఈ యొక్క 1700 గజాల ఈ సైటు పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. ఇది NH5 inner ring road west bypass అయినటువంటి సర్వీస్ రోడ్డుతో ఉంటుందండి. పెదవటిపల్లి నుంచి కాజా టోల్గేట్ వరకు వెళ్ళేటువంటి west bypass space service road point తోటి ఉంటుంది. ఇక్కడ మనకి అండర్ పాస్ ఉంది, బీబీగూడెం అండర్ పాస్ అండి ఇది. ఈ అండర్ పాస్ దగ్గర ఉన్నటువంటి ఈ సర్వీస్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి ఈ సైటు మనకు 1700 గజాలు. ఇక్కడ మనకి గజం వచ్చి 18,000 రూపాయలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి కొత్తగా వస్తున్నటువంటి అవుటర్ రింగ్ కూడా దగ్గరగా ఉంటుందండి. అలాగే మనకి మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ కూడా దీనికి అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని రకాల కమర్షియల్ యూజ్గా ఉపయోగపడేటువంటి గోడౌన్స్కి, అపార్ట్మెంట్లకి, హాస్పిటల్స్కి, అలాగే స్కూల్స్కి, ఉపయోగపడేటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి రెడీగా సేల్కు ఉందండి. అలాగే రెడీగా కన్స్ట్రక్షన్ కూడా రెడీగా ఉంది. ఇది 1700 గజాలండి. ఇది మనకి గజం వచ్చి 18,000 రూపాయలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది గన్నవరం అండి. గన్నవరం అక్కడ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. అలాగే ఆగిరిపల్లి రూట్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్కి కూడా దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి ఇది. ఇక్కడ మనకి 3 రోడ్లు అండి. North face west bypass face తోటి ఉంటుంది. అలాగే సౌత్ 60 అడుగుల రోడ్డు ఫేస్ తోటి ఉంటుంది. ఈస్ట్ 60 అడుగుల పోస్ట్ ఉంటుంది. ఈ యొక్క సైటు మీకు కమర్షియల్గా యూజ్ అవుద్ది కాబట్టి మంచి ప్రైమ్ ఏరియా అండి. ఈ ఏరియా అంతా కూడా మంచి ప్రైమ్ ఏరియా. ఇక్కడ మనకి అనేక రకాలైనటువంటి కంపెనీస్కి సంబంధించిన గోడౌన్స్, స్టాక్ పాయింట్లు ఉన్నాయండి. ఇక్కడ ఈ ఏరియాలో మనకి హైవేకి దగ్గరగా ఉంటుంది, అలాగే ఇండస్ట్రియల్ కారిడార్కి దగ్గరగా ఉంటుంది, ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. అలాగే మరి ఈ యొక్క కొత్తగా వచ్చినటువంటి వెస్ట్ బైపాస్ ఫేస్తో ఉన్నటువంటి ఇలాంటి కమర్షియల్ ల్యాండ్స్ మనకి మంచిగా మూడు వైపుల రోడ్డుతో ఉన్నటువంటి ల్యాండ్స్ ఎక్కడో కానీ దొరకవు. ఈ యొక్క ల్యాండ్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ యొక్క ల్యాండ్ కమర్షియల్ ల్యాండ్ ఇది కొంచెం ఎక్కువ రోజులు ఆగదు, స్పీడ్గా తొందరగా అయిపోయిద్ది. కాబట్టి త్వరపడండి, మంచి టైము. అలాగే మనకి రేటు కూడా రీజన్గా 18,000 రూపాయలు చెప్తున్నారండి గజం. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు కూడా నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. ఇలాంటి మరిన్ని కమర్షియల్ ల్యాండ్స్ కోసం, అలాగే కమర్షియల్ హౌసెస్ కోసం, మరియు మీకు రెడీగా కన్స్ట్రక్షన్కు కావాల్సినటువంటి హౌసింగ్ ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ కోసం మా ఛానల్ని ట్యూన్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తప్పనిసరిగా చూడండి. Thank you అండి, thank you very much. ఇలాంటి కమర్షియల్ ల్యాండ్ ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ని తప్పనిసరిగా వినియోగించుకోండి, దీన్ని వదులుకోవద్దు. Thank you అండి, thank you very much.